తెలంగాణలోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఏప్రిల్ మొదటి వారంలో వడగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్లగొండ, సూర్యాపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాలో అధికంగా వడగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. పిల్లలు, వృద్ధులు అప్రమత్తంగా ఉండాలని, ఎండవేళల్లో బయటకు రావద్దని సూచించారు. మార్చి చివరిలోనే మండిపోతోంది. ఉష్ణోగ్రతలు ఎక్కువ అవడంతో ఉక్కపోత కూడా పెరిగింది. జనం ఇళ్లలో నుంచి బయటకి రాలేని పరిస్థితి ఉంది. తెలంగాణ, ఏపీలో పలు చోట్ల 42 డిగ్రీలు దాటి టెంపరేచర్స్ నమోదవుతున్నాయి. రాబోయే 4 రోజులు ఎండలు ఇంకా పెరిగే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ.
ఎండ సుర్రు సమ్మరే అంటోంది. మార్చిలోనూ మాడు పగిలే ఎండలు కొడుతున్నాయి. ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటిపోతున్నాయి. భానుడి భగభగకు తోడుగా వేడిగాలులు జనాలను ఇబ్బంది పెడుతున్నాయి. ఉక్కపోత భరించలేకపోతున్నారు జనం. పగటిపూట ఉష్ణోగ్రతలే కాదు, రాత్రిపూట టెంపరేచర్స్ కూడా ఎక్కువగానే నమోదవుతున్నాయి. తెలంగాణలో పలుచోట్ల 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. ఆదిలాబాద్, కుమురం భీం, ఆసిఫాబాద్ జిల్లాలో 42 డిగ్రీలు దాటింది. మంగళవారం నాడు 6 జిల్లాల్లో 41 డిగ్రీల నుంచి 42 డిగ్రీల మధ్య నమోదు కాగా, 14 జిల్లాల్లో 40 డిగ్రీల నుంచి 41 డిగ్రీల మధ్యన ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. తెలంగాణలోని 22 జిల్లాల్లో 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు రికార్డు కాగా, మిగతా 11 జిల్లాల్లో 40 లోపు నమోదయ్యాయి. మరోవైపు రాబోయే 4 రోజుల పాటు రాష్ట్రంలో ఎండలు దంచి కొడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. వచ్చే 3-4 రోజులు 3 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశముందని అలర్ట్ చేసింది. 10 జిల్లాలను ఆరెంజ్ అలర్ట్ జోన్లో పెట్టింది. ఆదిలాబాద్, కుమురం భీం జిల్లాల్లో ఈ నెల 29 వరకు 40 నుంచి 42 డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్స్, జీహెచ్ఎంసీ పరిధిలో 37 నుంచి 39 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. మండుతున్న ఎండలతో ఇబ్బందులు పడుతున్న జనాలకు చల్లటి వార్త చెప్పింది వాతావరణ శాఖ. ఈ నెల 30, 31, వచ్చే నెల 1వ తేదీల్లో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని చెప్పింది. తెలంగాణలో ఇలా ఉంటే ఏపీలో వారం రోజులుగా ఎండల తీవ్రత పెరిగింది. ఉష్ణోగ్రతలు కొన్ని ప్రాంతాల్లో 44 డిగ్రీలు కూడా నమోదవుతున్నాయి. అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో 43.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్న పరిస్థితి ఉంది. ఇక విజయవాడ, ఏలూరు, ఒంగోలు, రాజమండ్రి ప్రాంతాల్లో 43 నుంచి 44 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటోంది. ఉదయం 8-9 గంటల నుంచే ఎండల తీవ్రత పెరిగిపోతోంది.
పెరుగుతున్న ఎండలకు వడగాల్పులు తోడవుతున్నాయి. వేడిగాలులు మరింతగా జనాన్ని ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. 5 జిల్లాల్లో వడగాల్పులు వీస్తాయని అధికారులు హెచ్చరించారు. కడప, నంద్యాల, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడలో వడగాల్పులు వీచే అవకాశముందని ప్రజల్ని అప్రమత్తం చేసింది విపత్తు నిర్వహణ సంస్థ.